హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vmrayalaseema motherfoodvlogs. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రెస్టారెంట్ స్టైల్ కర్డ్ రైస్ secret రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాము. కర్డ్ రైస్ అనగానే అన్నంలో పెరుగు కలపడం ఆ మాత్రం మాకు తెలుసులే అని అనుకోకండి, అది దద్దోజనం అవుతుంది. కానీ రెస్టారెంట్కి అంటూ ఒక స్టైల్ ఉంది. మనం ఇంట్లో చేసుకునే దద్దోజనానికి రెస్టారెంట్లో సర్వ్ చేసే కర్డ్ రైస్కి రుచిలో ఎంతో వ్యత్యాసం ఉంది, ఎంతో బాగుంటుంది. అలా నోట్లో పెట్టుకోగానే ఇలా గొంతులోకి చల్లగా జారిపోయేంత క్రీమీగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా రెస్టారెంట్ స్టైల్ కర్డ్ రైస్ని తినాలనిపించినప్పుడు రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. ఈ మండే వేసవి కాలంలో వంటికి చలువ చేసేటువంటి టేస్టీ రెసిపీ ఇది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ వేసి వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ మిల్క్, అంటే మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు, అలాగే 2 గ్లాసులు వాటరు, రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కరెక్ట్గా 3 విజిల్స్కి రైస్ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒక గరిటెతో చూయించిన విధంగా రైస్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఈ కర్డ్ రైస్లోకి రైస్ అనేది బాగా మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇక్కడ మేము ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ మిల్క్, అలాగే 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాము. ఇలా సాఫ్ట్గా మ్యాష్ అయ్యి పూర్తిగా చల్లారాక దీంట్లోనే 300 ml చిక్కటి కమ్మటి పెరుగుని ఇలా స్మూత్గా విస్క్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లో పెరుగు అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకొని దీన్ని కూడా ఇందులో బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అనేది అవైలబుల్లో లేకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఈ విధంగా పెరుగన్నంని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉంచాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, శనగపప్పు రెండింటిని కలిపి వేసేసి బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొన్ని red chilli slices, green chilli స్లైసెస్ని వేసి వీటిని కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, ఆ తర్వాత మంచి వాసన వచ్చేటువంటి 2 రెమ్మల కరివేపాకు, సన్నని అల్లం తురుము వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా అల్లం తురుము వేసుకోవడం వల్ల కర్డ్ రైస్ తినేటప్పుడు అల్లం ఫ్లేవర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ విధంగా వీటన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న కర్డ్ రైస్లో వేసి అందులోనే హాఫ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసి ఈ తాలింపు అంతా కూడా కర్డ్ రైస్కి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు, సన్నని కొత్తిమీర తురుము వేసుకొని మరోసారి బాగా కలిపేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాం. ఇంకా ఇందులో మీకు నచ్చితే దానిమ్మ గింజలు వేసి సర్వ్ చేశారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదే రెస్టారెంట్ స్టైల్ సీక్రెట్ పెరుగన్నం. ఈ రెసిపీలో వేసిన పదార్థాలు, చేసిన తీరు అంతా కూడా యాజ్ it is restaurant స్టైలే. టేస్ట్లో కూడా ఏ మాత్రం మార్పు ఉండదండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెల కరిగిపోయేంత టేస్టీగా, చల్లగా భలే ఉంటుంది. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. తిన్న తర్వాత ఖచ్చితంగా మీ శ్వాసలో ఎంత తేడా వస్తుందో మీరే గమనిస్తారు. అంత ఆరోగ్యమైన రెసిపీ ఈ కర్డ్ రైస్. ఇది మీరు పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టి పంపించారంటే మధ్యాహ్నానికి కూడా పులిపెక్కదు. ఇంకా ఈ వేసవి కాలంలో బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది పొట్టకి. నచ్చిందా? తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మరి ఈ మండే ఎండాకాలంలో మీరు కనుక ఈ చల్ల చల్లని కర్డ్ రైస్ని చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఈ మండే ఎండల్లో రకరకాల కర్రీస్, మసాలా కర్రీస్, ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ ఇలాంటి వాటికన్నా కూడా ఈ కర్డ్ రైస్ చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది.
ఈ కర్డ్ రైస్ని ఏదైనా ఊరగాయతో, మామిడికాయ కానీ నిమ్మకాయ కానీ ఇలా ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. లేదు ఇలా ప్లెయిన్గా తినాలనుకున్న వాళ్ళు ఇలా ప్లెయిన్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే మామిడికాయ ఊరగాయతో సర్వ్ చేసాం.
ఇంకా ఈ వేసవి కాలంలో బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ఎంతో హాయిగా అనిపిస్తుంది పొట్టకి. మరి ఈ మండే వేసవిలో చల్లని కర్డ్ రైస్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి ప్రతి వస్తువుకి ఉండే కారం ఏం ఆకారం మీకు తెలుసా? ఆకారం అంటే షేప్. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.